నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. పిల్లల మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది, తల్లిదండ్రులు పిల్లలతో ఎలా బిహేవ్ చేస్తే బాగుంటుంది అనే కాన్సెప్ట్తో ఈరోజు మన ముందున్నారు సైకాలజిస్ట్ Dr. Mrudula Kapila గారు. వారితో మాట్లాడతాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఇప్పుడు నిన్న భువనగిరిలో భువనగిరి హాస్టల్లో, గురుకులం హాస్టల్లో ఇద్దరు అమ్మాయిలు, టెన్త్ క్లాస్ అమ్మాయిలు ఉరేసుకొని చనిపోయారు. ఏమని, మేము చెయ్యని తప్పుకు టీచర్స్ మమ్మల్ని ఏదో ఒకటి అనడము, టీచర్స్తో పాటు పిల్లలు కూడా కామెంట్ చేయడము, పిల్లలతో పాటు ఈరోజు న్యూస్లో చూస్తే మళ్ళీ ఆ వంట వాళ్ళు కూడా ఏదో ఒకటి వస్తూ ఉంటే పోతూ ఉంటే అనడము, ఇవన్నీ మేము తీసుకోలేకపోయాము, దీనివల్ల మేము సూసైడ్ చేసుకుంటున్నాము అని లెటర్ రాసి చనిపోయారు. ఎందుకు అంత సెన్సిటివ్గా పిల్లలు తయారవుతున్నారు? ఒకవేళ నిజంగానే వాళ్ళు అట్లాంటి మాటలు మాట్లాడొచ్చా పిల్లల ముందు?
అంటే ఎవరు మాట్లాడచ్చు మాట్లాడకూడదు అని మనం కమెంట్ చేయలేము. కానీ ఒకటి చాలా బాగా గుర్తుంచుకోవాలి, నేర్పించాలి పిల్లలకి ఏంటంటే, కొన్ని మీ కంట్రోల్లో ఉంటాయి, కొన్ని మీ కంట్రోల్లో ఉండవు. ఏది మీ కంట్రోల్లో ఉంటుందో అది కంట్రోల్ చేయండి, ఏది మీ కంట్రోల్లో ఉండదో అది కంట్రోల్ చేయాల్సిన ప్రయత్నం కూడా చేయకండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు ఇచ్చిన ఇన్సిడెంట్లో పది మంది పది మాటలు అన్నారు అని చెప్పి వీళ్ళు హర్ట్ అయ్యారు. హర్ట్ అవ్వడం వీళ్ళ కంట్రోలే, పది మాటలు వీళ్ళ కంట్రోల్ కాదు. హర్ట్ అయిన దాన్ని ప్రాసెస్ చేయండి. ప్రాసెస్ చేసి తల్లిదండ్రులు మిమ్మల్ని నమ్మట్లేదు, ఫర్ ఎగ్జాంపుల్ గురువు గారు నమ్మట్లేదు, టీచర్స్ అందరూ కూడా కమెంట్ చేస్తున్నారు, తోటి సహా స్టూడెంట్స్ కూడా కమెంట్ చేస్తున్నారు. అలాంటప్పుడు ఏం చేయాలి అని మీరు ప్రాసెస్ చేసుకోవాలి. వాళ్ళు ప్రతి మూమెంట్ will pass on. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఒక రెండు రోజులు అయితే పాస్ ఆన్ అయిపోతుంది.
అవును.
సో మీరు ఇది ఉండి ఫ్లైట్ చేయాలా పారిపోవాలా అన్నది మన చాయిస్. సో కరెక్ట్ చాయిస్ అక్కడ తీసుకోవాలి. పేరెంట్స్ ఇది నేర్పించాలి పిల్లలకి. And at any moment as much as possible parents should always trust their children. ఎలా అయితే ఇప్పుడు చిన్నపిల్లలు, చాలా చిన్న పిల్లలు సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అలా ఉన్న పిల్లల్ని ఇలా పైకి ఎగిరేసి పట్టుకుంటారు పిల్ల పేరెంట్స్. యాక్చువల్గా అది కరెక్ట్ కాదు, అలా చేయకండి. కానీ ఆ ట్రస్ట్ చూడండి ఆ పిల్లలకి.
అవును.
వాళ్ళు ఏమి నవ్వుతూ ఉంటారు, ఏడవరు. అదే ఒక ఐదేళ్ల పిల్లాడిని వద్దు వద్దు డాడీ వద్దు వద్దు అని అరుస్తారు. ఏంటి డిఫరెన్స్? ట్రస్ట్. ట్రస్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు మిమ్మల్ని మీ పిల్లలు ట్రస్ట్ చేసినట్టుగా మీరు మీ పిల్లల్ని ట్రస్ట్ చేయాలి. నేను నిన్ను ట్రస్ట్ చేస్తున్నాను, నువ్వు అబద్ధం చెప్పకూడదు. లేకపోతే నిన్ను ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు పేరెంట్స్ ఎలా బిహేవ్ చేస్తారో పిల్లలు అలాగే బిహేవ్ చేస్తారు.
అవును.
పేరెంట్స్ని చూసే ఫస్ట్ నేర్చుకుంటారు. Always mother is the first teacher, family is the first school. ఎప్పటికీ అది that is the rule. So అలాంటప్పుడు మీరు అబద్ధాలు చెప్తే వాళ్ళు అబద్ధాలు చెప్తారు. మీరు పారిపోవాలని చూస్తే, అంటే సిచ్యువేషన్స్ నుంచి పారిపోవాలని మీరు చూస్తే వాళ్ళు అదే చూస్తారు. మీకు భయం ఉంది, దాన్ని ప్రాసెస్ చేయకుండా అది కనిపించకుండా ఈగో చూపిస్తే వాళ్ళు అదే చేస్తారు. ఇది మనం బాగా గుర్తుంచుకోవాలి. ఎవ్వరు పర్ఫెక్ట్ కాదు, మనం మిస్టేక్స్ చేసి ఉంటాం. మిస్టేక్స్ చేసినప్పుడు పిల్లలకి ఇవి మిస్టేక్స్, ఇవి మిస్టేక్స్ కాదు మీరు అంతా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. కానీ అబ్జర్వ్ చేసి వీడు కనుక రాంగ్ ట్రాక్లోకి వెళ్తున్నాడు అంటే మీరు రెసిలియంట్ బిల్డింగ్ నేర్పించాలి. అది మీతోటే సాధ్యం, ఎవరితోటి సాధ్యం అవ్వదు. పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి జరుగుతున్న, ఇప్పుడు చాలా బాధ అనిపిస్తుంది, ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు పెంచిన అపురూపంగా పిల్లలు పెరిగి టక్కన సూసైడ్ చేసుకోవడమో, లేకపోతే రోడ్ యాక్సిడెంట్స్ రోడ్స్ మీద ఫీట్లు చేస్తూ పడిపోవడమో, ఇలాంటివి చూస్తుంటే తల్లిదండ్రులు ఎంత ట్రామాటిక్గా ఫీల్ అవుతారు. అది ఎందుకు వాళ్ళిద్దరికీ అర్థం కావట్లేదు ఆ ఇద్దరు ఆడపిల్లలకి అంటే నాకు తెలియదు. వాళ్ళు ఎందుకు అంత డిప్రెషన్లోకి వెళ్ళారు? They should have taken a break. Hostel నుంచి ఇంటికి వెళ్ళిపోయి ఒక రెండు రోజులు మూడు రోజులు ఉండుంటే బాగుండేది. ఆర్ ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు అంటే వాళ్ళని కూర్చోపెట్టి వాళ్ళు అర్థం చేసుకునేదాకా చెప్పాలి.
అంటే మేడం ఇప్పుడు ఇందులో టీచర్స్ పాత్ర కూడా ఉంది కాబట్టి టీచర్స్ కూడా పిల్లల్ని ఈ ఈ జనరేషన్లో పిల్లలు చాలా సెన్సిటివ్గా ఉంటున్నారు. సో హాస్టల్స్లో చాలా మంది చనిపోయిన సందర్భాలు ఇంతకుముందు మనం చాలా చూసాం. సో అలాంటి పిల్లల్ని టీచర్స్ కూడా నువ్వు ఇది నువ్వు ఇది అని పదే పదే అంటూ ఉంటే సో టీచర్స్ కూడా అలా బిహేవ్ చేయొచ్చా పిల్లలతో?
అందుకని ఇప్పుడు కొత్తగా టీచర్ అనేది ఒక బ్యాలెన్స్డ్ మైండ్ సెట్ ఉండాలి వాళ్ళకి. ఎప్పుడు గురువు గారు is an ideal person.
అవును.
వాళ్ళు ఒక మంచి పాత్ చూపించాలి. గురువు అంటే మన దేశంలో స్పెషల్లీ ఒక మంచి అభిప్రాయం ఉంది. అన్ఫార్చునేట్లీ అందరు వాళ్ళు మనుషులే కాబట్టి వాళ్ళు కూడా they are going through few things. వాళ్ళకి చేస్తున్న పని మీద ఇంట్రెస్ట్ లేకపోవడము, ఇస్తున్న శాలరీ సరిగ్గా లేకపోవడము, మేనేజ్మెంట్ నుంచి ప్రెషరు, ఫ్యామిలీ ప్రెషరు ఏదో ఉంది వాళ్ళకి కూడా. వాళ్ళు ప్రాసెస్ చేయాలి. అందుకనే I appeal అన్ని స్కూల్స్ కాలేజెస్లో వాళ్ళకి ఎంప్లాయీ అదేంటి వర్క్ లైఫ్ బ్యాలెన్స్ నేర్పించగలగాలి. అండ్ ఎస్పెషల్లీ డాక్టర్స్, టీచర్స్ ఇలాంటి రెస్పాన్సిబుల్ పొజిషన్స్లో ఉన్న వాళ్ళు they can't do like this, it is wrong. వాళ్ళు ఎప్పటికప్పుడు రెస్పాన్సిబుల్గానే ఉండాలి, కానీ వాళ్ళు ఇర్రెస్పాన్సిబుల్ బిహేవియర్ తోటి ఎంతో మంది ప్రాణాలు పోతున్నాయి. దాని మీద వాళ్ళు దృష్టి పెట్టాల్సిందే. And government should take stringent action. అలాంటి టీచర్స్ని తీసేయడమో సస్పెండ్ చేయడమో ఏదో చేయాలి. ఆ కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా చేయాల్సిందే అది. అండ్ దాని రూట్ కాజ్ ఏంటి అన్నది కరెక్ట్గా ఇన్వెస్టిగేట్ చేసి, మనం అనుకుంటున్నాం టీచర్స్ అందరూ బ్లేమ్ చేశారు, వాళ్ళు రాశారు ఓకే, కానీ వాళ్ళ అభిప్రాయం తప్పు ఉండొచ్చు, వాళ్ళు అర్థం చేసుకునేది తప్పు అయి ఉండొచ్చు, మనకు తెలియదు.
అవును.
పిల్లలు ఏం అర్థం చేసుకుంటున్నారో ఎలా తెలుస్తుంది, వాళ్ళు లేరు పోనీ అడిగి తెలుసుకోవడానికి. సో ఆ ఇన్వెస్టిగేషన్ అంతా చేసి ప్రాపర్ యాక్షన్ తీసుకోవాల్సిందే. అండ్ అఫ్ కోర్స్ మీరు అన్నట్టు టీచర్స్ రోల్ పిల్లల భవిష్యత్తు మీద చాలా ఉంది కాబట్టి వాళ్ళు కొంచెం కాన్షియస్గా ఉండాలి వాళ్ళ ఇమోషనల్ బ్యాలెన్స్ మీద. అండ్ వాళ్ళకి బ్యాలెన్స్ లేకపోతే కష్టం. రిఫ్రెషర్ కోర్సెస్ ఇస్తూ ఉంటారు స్కూల్స్లో, కాలేజెస్లో, అంతా ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. అందులో ఖచ్చితంగా ఇమోషనల్ ఇంటెలిజెన్స్ అనేది నేర్పిస్తారు. దాన్ని వాళ్ళు సీరియస్గా తీసుకోవాలి, దాని గురించి నేర్చుకోవాలి అండ్ వాళ్ళు అదే అవలంబించాలి వాళ్ళ లైఫ్లో. లేకపోతే ఇలాంటి సిచ్యువేషన్స్కి హద్దు ఉండదు, ఫుల్ స్టాప్ ఉండదు.